1967వ సంవత్సరంలో నటరత్న NTR గారు 12 సినిమాలలో నటించారు. ఆ 12 సినిమాల బాక్సాఫీస్ ఫలితాలను ఆ సినిమాలు విడుదలైన వరుస క్రమంలో తెలుసుకుందాం. 1. గోపాలుడు భూపాలుడు. జనవరి 14వ తేదీ విడుదలైన ఈ చిత్రంలో జయలలిత, రాజశ్రీ హీరోయిన్లుగా నటించారు. ఈ చిత్రానికి జి విశ్వనాథం దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద సెన్సేషనల్ ఓపెనింగ్స్ సాధించిన ఈ చిత్రం కమర్షియల్ సక్సెస్ సాధించింది. ఈ చిత్రంలో NTR డ్యూయల్ రోల్లో నటించారు. 2. నిర్దోషి. మార్చి 2వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి దాదా మిరాసి దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో అంజలిదేవి, సావిత్రి హీరోయిన్గా నటించారు. మార్చి 2వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి దాదా మిరాసి దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో అంజలిదేవి, సావిత్రి హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాలో NTR 2 పాత్రలలో నటించారు. ఒక పాత్ర సినిమా ప్రారంభంలో కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద యావరేజ్ గా ఆడింది. 3. కంచుకోట. మార్చి 22వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి సిఎస్ రావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో సావిత్రి, దేవిక హీరోయిన్లుగా నటించారు. ఈ చిత్రం మొదటి వారం రికార్డు స్థాయిలో 30 కేంద్రాలలో 7 లక్షల రూపాయలు వసూలు చేసింది. బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచిన ఈ చిత్రం విజయవాడ విజయ టాకీస్లో డైరెక్ట్ గా 105 రోజులు ఆడింది. 1967వ సంవత్సరం జూన్ 29వ తేదీన విజయవాడలోని విజయ టాకీస్లో ఈ చిత్రం యొక్క 100 రోజుల వేడుక నిర్వహించారు. 1975వ సంవత్సరంలో రిపీట్ రన్ లో హైదరాబాద్ లో రోజు మూడాటలతో 105 రోజులు ఆడింది. 4. భువన సుందరి కథ. ఏప్రిల్ 7వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి సి పుల్లయ్య దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో కృష్ణకుమారి హీరోయిన్ గా నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. 5. ఉమ్మడి కుటుంబం. ఏప్రిల్ 20వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి డి యోగానంద్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో కృష్ణకుమారి NTR సరసన జతగా నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి 15 కేంద్రాలలో డైరెక్ట్ గా 100 రోజులు ఆడింది.
విజయవాడ దుర్గా కళామందిర్లో డైరెక్ట్ గా 197 రోజులు ప్రదర్శింపబడింది. 1967 సంవత్సరంలో బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా బిగ్గెస్ట్ హిట్ గా నిలిచిన చిత్రం ఇదే. అంతకుముందు NTR తో జతగా నటించిన ఎస్ వరలక్ష్మి, సావిత్రి ఈ చిత్రంలో NTR కి వదిన పాత్రలో నటించారు. 1954వ సంవత్సరంలో విడుదలైన తోడు దొంగల సినిమాలో NTR కి జతగా నటించిన హేమలత ఈ సినిమాలో NTR కి తల్లిగా నటించారు. 6. భామా విజయం. జూన్ 29వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి సి పుల్లయ్య దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో దేవిక హీరోయిన్ గా నటించారు. ఈ సినిమాకు మొదట నిర్ణయించిన గొల్లభామ అనే టైటిల్ వివాదాస్పదం కావడంతో ఆ తర్వాత ఆ టైటిల్ ను భామా విజయంగా మార్చారు. బాక్సాఫీస్ వద్ద ఎబవ్ యావరేజ్ గా నిలిచిన ఈ చిత్రం రాజమండ్రి వెంకట నాగదేవి థియేటర్లో 100 రోజులాడింది. రాజమండ్రి అప్సరా హోటల్లో 1967వ సంవత్సరం డిసెంబర్ 21వ తేదీన ఈ చిత్రం యొక్క శతదినోత్సవ వేడుకను నిర్వహించారు. 7. నిండు మనసులు. ఆగస్టు 10వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి ఎస్డి లాల్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో దేవిక హీరోయిన్ గా నటించారు. బాక్సాఫీస్ వద్ద యావరేజ్ గా నిలిచిన ఈ చిత్రం విజయవాడలో సింగిల్ షిఫ్ట్ పై 100 రోజులాడింది. 8. స్త్రీ జన్మ. ఆగస్టు 31వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వం వహించారు. NTR సరసన కృష్ణకుమారి, హీరో కృష్ణ సరసన ఎల్ విజయలక్ష్మి జతగా నటించారు. మొదట ఈ సినిమా పేరును స్త్రీ అనుకున్నారు. ఆ తర్వాత స్త్రీ జన్మగా మార్చారు. ఈ చిత్రం 7 కేంద్రాలలో 50 రోజులాడినా కమర్షియల్ గా మాత్రం బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. విజయవాడ శ్రీరామ టాకీసులో 83 రోజులాడింది. 9. శ్రీకృష్ణావతారం. అక్టోబర్ 12వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కమలాకర్ కామేశ్వరరావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో దేవికతో పాటు మరో 7 మంది NTR సరసన హీరోయిన్లుగా నటించారు. నందమూరి హరికృష్ణ ఈ చిత్రంలో తొలిసారిగా నటించారు. ఈ చిత్రంలో ఆయన బాలకృష్ణుడిగా కనపడతారు. బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ సక్సెస్ సాధించిన ఈ చిత్రం విజయవాడ జైహింద్ థియేటర్లో డైరెక్ట్ గా 105 రోజులాడింది. లేట్ రన్ లో బెంగళూరు మినర్వా థియేటర్లో 18 వారాలు ప్రదర్శింపబడి షిఫ్ట్లపై 175 రోజులాడింది. నటభూషణ శోభన్ బాబు ఈ చిత్రంలో నారదుడిగా నటించారు. 10. పుణ్యవతి. నవంబర్ 3వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి దాదా మిరాసి దర్శకత్వం వహించారు. కృష్ణకుమారి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో భానుమతి ప్రధాన పాత్రలో నటించారు. ఈ సినిమాలో నటభూషణ శోభన్ బాబు కూడా ఒక ముఖ్య పాత్రలో నటించారు. ఈ చిత్రం విజయవాడ దుర్గా కళామందిర్లో 53 రోజులు ఆడింది. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం డిజాస్టర్ గా నిలిచింది.
11 ఆడపడుచు. నవంబర్ 30వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కె హేమాంబరధరరావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో NTR కి జతగా కృష్ణకుమారి, శోభన్ బాబుకి జతగా వాణిశ్రీ, హరనాథ్కి జతగా చంద్రకళ నటించారు. బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించిన ఈ చిత్రం 5 కేంద్రాలలో డైరెక్ట్ గా 100 రోజులు ఆడింది. ఈ చిత్రం 100 రోజులు ఆడిన 5 కేంద్రాలు విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం. 12 చిక్కడు దొరకడు. డిసెంబర్ 21వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి బి విఠలాచార్య దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో NTR, కాంతారావు కవల సోదరులుగా నటించారు. NTR కి జతగా జయలలిత, కాంతారావుకి జతగా కృష్ణకుమారి నటించారు. ఈ సినిమా విడుదలైన అన్ని కేంద్రాలలోనూ మంచి ఓపెనింగ్ సాధించింది. బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ సక్సెస్ సాధించిన ఈ చిత్రం అత్యధికంగా నెల్లూరు వినాయక థియేటర్లో 70 రోజులు ఆడింది. ఈ సంవత్సరం విడుదలైన ఈ 12 సినిమాలలో భువన సుందరి కథ, స్త్రీ జన్మ ఫ్లాప్లు కాగా పుణ్యవతి డిజాస్టర్ గా నిలిచింది. ఈ 12 సినిమాలలో ఉమ్మడి కుటుంబం, ఆడపడుచు, కంచుకోట, శ్రీకృష్ణావతారం, భామా విజయం డైరెక్ట్ గా 100 రోజులు ప్రదర్శింపబడ్డాయి. NTR సరసన అత్యధికంగా కృష్ణకుమారి 5 సినిమాలలో నటించగా దేవిక 4 సినిమాలలో నటించారు. అత్యధికంగా సి పుల్లయ్య, వి దాదామిరాసి చెరో 2 సినిమాలకు దర్శకత్వం వహించారు. ఇవండి 1967వ సంవత్సరంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ NTR గారు నటించిన 12 సినిమాల బాక్సాఫీస్ ఫలితాలు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ అవ్వండి. నోటిఫికేషన్ల కోసం పక్కన ఉన్న బెల్ సింబల్ ఆన్ చేసుకోండి. Thanks for watching.